ఏసీబీకి చిక్కిన టౌన్ ప్లానింగ్ అధికారిని. పాల్వంచ మున్సిపాలిటీ కార్యాలయంలో ఓ వ్యక్తి నుంచి పదిహేను వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ గురువారం town planning supervisor Venkataramani, assistant Prasanna Kumar A C B అధికారులకు పట్టుబడ్డారు.
రమేష్ అండి, నేను ఏసీబీ డిఎస్పి ఖమ్మం, ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను నేను. ఆ, ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీస్లో టీపీఎస్ వెంకటరమణి అని ఇక్కడ ఈ ఎల్ఆర్ఎస్ లోకల్ పర్సన్ కాంపల్లి కనకేష్ అని ఆయన ఒక మూడు ప్లాట్లు ఎల్ఆర్ఎస్ చేయడానికి అప్లై చేసుకున్నాడు. మూడు ప్లాట్లు అప్లై చేసుకుని ఎల్ఆర్ఎస్ చేయడానికి ఆ ప్రాసెస్ చేయడానికి ఆ ప్లాట్కి పదివేలు చొప్పున ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసింది ఆవిడ. ఆ డిమాండ్ చేయడం కూడా ప్రసన్న కుమార్ అని ఉంటాడు out sourcing employee. Out sourcing employee ద్వారా ముప్పై వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే వచ్చి బాధితుడు వచ్చేసి కంప్లైంట్ కాంపల్లి కనకేష్ వచ్చి మా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని దాని కంప్లైంట్ ఆధారంగా మేము కూడా వెరిఫై చేసాం. వీళ్ళ యాంటిసిడెంట్స్, వీళ్ళు ఎలా ఉంటుంది, వీళ్ళ కాంటాక్ట్ అని వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే మాకు కూడా అడ్వర్స్గానే వచ్చింది. ఆ, ఈరోజు మళ్ళీ ఆ సదరు ఆ కంప్లైంట్కి ఆ బ్రైబ్ అమౌంట్ ఏదైతుందో తర్వాత వాళ్ళు థర్టీ థౌజండ్ మళ్ళీ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే అది ప్లాట్కి ఫైవ్ ఫైవ్ థౌసండ్ తప్పున ఫిఫ్టీన్ థౌజండ్ సెటిల్ చేసుకున్నారు వాళ్ళు. ఆ అమౌంట్ ఈరోజు ఫిఫ్టీన్ థౌజండ్ ఆ కంప్లైంట్ కనకేష్ తీసుకొచ్చి T P S T P O sorry T P S Shri Lakkireddy ఆ, వె- వెంకటరమణి గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ పట్టుకున్నారు. ఆ, ఆమెతో పాటు ఆమెకి సహకరించినటువంటి డీల్ సెటిల్ చేసినటువంటి ప్రసన్న కుమార్ అతను కూడా ఏసీబీ స్వాధీనం ఆధీనంలో తీసుకుంది. ఎవరు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ ఆ, మిమ్మల్ని మీ పని చేయడం లీగల్గా చేయాల్సినటువంటి పనిని చట్టబద్ధంగా చేయాల్సిన పని ఎవరైనా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగితే మీరు నిరభ్యంతరంగా ఏసీబీకి కంప్లైంట్ చేయొచ్చు. ఏసీబీ చాలా యాక్టివేట్ అయింది. మీకు round the clock twenty four by seven మీకు అందుబాటులో ఉంటుంది. మా టోల్ ఫ్రీ నెంబర్ కూడా one zero six four. One second చెప్తున్నాను, వన్ జీరో సిక్స్ ఫోర్. ఈ నెంబర్ మీరు కాల్ చేసి మీ ప్రాబ్లం చెప్తే ఖచ్చితంగా మా ఆఫీసర్లు మీ దగ్గరికి వచ్చి మీ రెస్క్యూకి మేము నిలబడతాము. ఖచ్చితంగా మీరు ఎవరు చట్టబద్ధంగా మీరు చేయించుకోవాల్సిన పనికి ఏ అధికారి కూడా మరి మీరు లంచం ఇవ్వాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం, తోడుంటాం. ఎవరైనా అధికారి, అది చిన్న అమౌంట్ అయినా ఎంత హ్యూజ్ అమౌంట్ అయినా ఏ అమౌంట్ అయినా బ్రైబ్ అమౌంట్ కింద అది ఎంత మొత్తమైనా మిమ్మల్ని ఏ అధికారి అయినా అడిగితే ప్రభుత్వ ఉద్యోగి కనుక ఖచ్చితంగా మాకు సం- మమ్మల్ని సంప్రదించండి. మళ్ళీ ఒకసారి చెప్తాం, మా toll free number one zero six four. మీరు ఖచ్చితంగా వెంటనే మీరు ఎవరు కూడా ఏ అధికారి కూడా మిమ్మల్ని మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరొకసారి మేము మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
అది ఎస్ఐ మీతో పాటు ఎవరు పాల్గొన్నారు?
మా ఇన్స్పెక్టర్స్, మా సిబ్బంది అందరూ పాల్గొన్నారు. మా ఇన్స్పెక్టర్ సునీలు, శేఖర్, ఆ, రామారావు, మా సిబ్బంది అందరూ పార్టిసిపేట్ చేశారు.
పెల్లి కనకేశ్వరరావు. నేను రెండు వేల ఇరవైలో ఎల్ఆర్ఎస్ కోసం అప్పుడున్న గవర్నమెంట్ స్కీమ్లో అప్లై చేసుకున్నాను వెయ్యి రూపాయలు కట్టి. దాంట్లో భాగంగా గత నెలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై ఒకటి లోపు ఆ ఏ అయితే ఎల్ఆర్ఎస్లు ఉన్నాయో రిమైనింగ్ పేమెంట్ కట్టుకోమని చెప్పారు. ఆ క్రమంలో భాగంగా నేను మార్చి నెల రెండో వారంలో నాకున్న డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళు అడిగేటటువంటి ఈసీ మార్కెట్ వాల్యూ తీసుకొని వచ్చి టీపీఎస్ గారిని కలిశాను. ఆమె నిర్లక్ష్యంగా ఈ వారం కుదరదు, వచ్చే వారం రండి, ఇప్పుడు మేము చూడటానికి కుదరదని చెప్పింది. తర్వాత రెండో వారం వెళ్ళి కలిస్తే ఆమె ఫీల్డ్ మీదకి వచ్చింది, సైట్లు చూసింది. నేను నాలుగు సైట్లకు దరఖాస్తు చేసుకున్నాను. అందులో ఒక సైటు ఎంఆర్ఓకి రెవెన్యూ రెవెన్యూ ఎన్ఓసికి రాస్తా అన్నది. రెండో సైటు పక్క సైటు వాళ్ళ డాక్యుమెంట్లో తప్పు ఉందని అది కూడా నన్నే సరి చేయించుకోమన్నది. అది పోను మిగిలిన రెండు సైట్లు చేస్తా అని చెప్పింది. అప్పటి నుంచి ప్రతిరోజు నేను ఆమె దగ్గరికి రావటం, ఆమెను కలవటం. ఈ- ఈ రోజు ఈ రోజు కుదరదు, రేపు, రేపు కుదరదు, ఎల్లుండి అంటది. అన్న తర్వాత నాలుగు రోజుల క్రితం ఆ- ఆమె అసిస్టెంట్ అయిన ప్రసన్నని పిలిచి, ప్రసన్న నా దగ్గర పంపించి ఒక్కొక్క ప్లాట్కి పదివేల రూపాయలు ఇస్తేనే ఈ అప్రూవ్ చేస్తాను, లేకపోతే చేయనని చెప్పింది. నేను అంత ఇవ్వలేనని చెప్పి ఆమె దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఐదు ఐదు వేల రూపాయలు ప్లాట్లకి ఒక్కొక్క ప్లాట్కి ఐదు ఐదు వేల రూపాయలు ఇస్తే మున్సిపల్ పర్మిషన్ ఇస్తాను, ఎల్ఆర్ఎస్ ఇస్తానని చెప్పేసి అన్నది. దీంట్లో భాగంగా నాకు ఇబ్బంది అనిపించి లం- లంచం ఇవ్వడం ఇష్టం లేక నేను ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అయ్యాను. ఏసీబీ డిఎస్పీ రమేష్ గారిని కలిశాను. ఏసీబీ గారు చెప్పిన ప్రకారం ఆమెకు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చాను. దాంట్లో భాగంగా ఆమె ఈరోజు ఏసీబీ ట్రాప్లో ఇరుక్కుపోయింది. ఇలాంటి అధికారులు ఇక ముందని జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎవరిని లంచాలు అడగమాకండి. ఈమె గతంలో కూడా పాల్వంచలో ఇప్పుడు దాదాపు ఐదు వందల మందికి ఎల్ఆర్ఎస్లు ఇచ్చింది. ప్రతి ఫైల్ డబ్బులు తీసుకుంది. ఈమె రెండు వేల నుంచి పదివేల రూపాయలు డిమాండ్ చేస్తుంది. ఈమె దగ్గర చాలా ఉన్నాయి. ఈమె ఫోన్లో ఫోన్ పేలతో సహా కొట్టించుకొని ఉన్నది. దయచేసి ఈమె మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని కోరుతున్నాను.
పదివేల రూపాయలకు కట్టారు.